అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రజలకు జవాబుదారీగా ఉండాలని, మీ విధులేమిటో తెలుసుకోవాలని ఎమ్మెల్యే గడ్డి సత్యనారాయణ అధికారులకు, ప్రజాప్రతినిధులకు సూచించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ గనిశెట్టి నాగలక్ష్మి అధ్యక్షతన శనివారం మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ సమావేశాలకు గైర్హాజరవుతున్న అధికారులపై చర్యలు తీసుకుంటామన్నారు. ప్రజాప్రతినిధులు కూడా బాధ్యతగా వ్యవహరించి ప్రజా సమస్యల పరిష్కరించి ప్రజలకు జవాబుదారీగా వ్యవహరించాలన్నారు. ఈ సమావేశంలో కొన్ని శాఖల అధికారులతో రివ్యూ నిర్వహించారు. ఈ సమావేశంలో ఎంపీడీఓ ప్రసాద్, పలు శాఖల అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచులు పాల్గొన్నారు.
ఆల్ డిపార్ట్మెంట్స్ తోటి మీటింగ్ పెట్టడం జరిగింది. డిపార్ట్మెంట్స్ అధికారుల కంటే ప్రజాప్రతినిధులు మెయిన్ మీ ప్రాంతాల్లో ఒక సర్పంచ్, ఎంపీటీసీ, మీ ప్రాంతంలో ఉన్నటువంటి ఏవే వర్క్స్ పుష్కరాల కిందకి మనం తీసుకోగలుగుతాం, వాటికి ఏమేమి కావాలనేది మీరు ప్రపోజల్స్ ఆ డిపార్ట్మెంట్కి ఇస్తే ఆ డిపార్ట్మెంట్ ద్వారా మేము గవర్నమెంట్కి పంపించి త్వరలో మీరు ఇవ్వగలిగితే వాటిని మనం పంపించి మనం ఆ టైంకి అవన్నీ కూడా సక్రమం చేసుకోవడం. మీరు కాక అశ్రద్ధ చేసి ఇవ్వ ఇవ్వకపోతే అది మీ పొరపాటు అవుతుంది, మీ ప్రాంత ప్రజలకి మీరు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి ప్రజాప్రతినిధులు ప్రత్యేకించి గమనించండి. పుష్కరాలకు సంబంధించి ఆల్ డిపార్ట్మెంట్స్కి మీరు అంటే ఒక పంచాయతీరాజ్కి కాదు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్లు కూడా వేరియస్ వర్క్స్ చేయించుకోగలిగితే మనం ఇంచుమించు సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ మన ప్రాంతాన్ని ఆ పుష్కరాల సందర్భంగా డెవలప్ చేసుకున్న వాళ్ళం అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you. ఈ రోజున మన విశాఖపట్నం నగరంలో ఎంతో అంగరంగ వైభవంగా మన దేశ ప్రధానమంత్రి గారు అయినటువంటి నరేంద్ర మోడీ గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో యోగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కూడా ఇది ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. యోగా అనేది ఆరోగ్యానికి, అదేవిధంగా మానసిక ఉల్లాసానికి సంబంధించినటువంటి కార్యక్రమం కాబట్టి దాంట్లో అందరూ చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ కూడా పాల్గొనవచ్చు. ఇకపోతే మన మీటింగ్కి సంబంధించి ఆల్ డిపార్ట్మెంట్స్ యొక్క ఆఫీసర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ మొట్టమొదటిగా మీరు చేయవలసినటువంటి పని మీ యొక్క విధి విధానాలను తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీపై ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ డ్యూటీస్ ఏంటి, వాటిని ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ప్రజలకి ఏ విధంగా తెలియజేయాలి, అందులో ప్రజలకు ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మీరు ప్రత్యేకించి మీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేయాలని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. ఇకపోతే ప్రజాప్రతినిధులు కూడా అసలు ప్రభుత్వం నుండి మనకి ఏం వస్తాయి, మనం మన పరిధిలో ఉన్నటువంటి ప్రజలకి, మనం ఎన్నుకున్నటువంటి ప్రజలకి మనం వాళ్ళకి ఏం చెప్పాలి, వాళ్ళకి ఏం సర్వీస్ చేయాలనేది మీరు కూడా తెలుసుకోవాలని ఈ సందర్భంగా మనం చేస్తూ, ఇకపోతే కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లు అసలు రావట్లేదు. లాస్ట్ టైం చెప్పడం జరిగింది, ఆ డిపార్ట్మెంట్స్ ఎవరైతే ఫ్రీక్వెంట్గా ఆబ్సెంట్ అవుతారో వారి మీద తగిన చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రజాప్రతినిధులకి ప్రత్యేకమైనటువంటి మనవి, పుస్తకాలు వస్తున్నాయి మనకి, పుస్తకాలకు సంబంధించినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మీరందరూ కూడా ప్రపోజల్స్ వర్క్స్ ఏ వర్క్స్ అయితే మనం తీసుకోగలుగుతామో వాటి ద్వారా మీరు మీకు సంబంధించినటువంటి ప్లేస్లో ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్కి ఇవ్వండి, లేదంటే నాకైనా ఇస్తే వాటిని గవర్నమెంట్కి పంపించి అతి త్వరగా, అంటే ఆల్రెడీ చాలామంది వేరే నియోజకవర్గాలు పంపించడం జరిగింది, మనమే లేట్గా ఉన్నాం. మీరు త్వరగా అవి సబ్మిట్ చేయగలిగితే ఆ వర్క్కి సంబంధించి కూడా మనం శాంక్షన్స్ తెచ్చుకోవచ్చని సందర్భంగా మీకు మనం చేస్తూ, ఇంతవరకు మీరు ఎంతో ఓపికగా కూర్చున్నారు అని చెప్పడం జరిగింది కదా. అట్ the same time ప్రజాప్రతినిధులు కూడా చాలా మంది అంటే సెవెంటీ పర్సెంట్ ఆబ్సెంట్ అవుతున్నారు. మరి వీళ్ళు ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? మీరు ఒకసారి ఆలోచించండి. ప్రజల ద్వారా ఎన్నుకోబడినటువంటి మీరు ప్రజల సమస్యల మీద స్పందించకపోతే ఏం చేస్తారు మీరు? ఎన్ని పనులున్నా సరే తప్పనిసరిగా అటెండ్ అవ్వాలి. అటెండ్ అయ్యి మీటింగ్ అటెండ్ అయ్యి మీటింగ్లో మీ మీ యొక్క సమస్యలు ఏమైనా ఉంటే డిపార్ట్మెంట్ వారికి ప్రశ్నించాలి. మళ్ళా నెక్స్ట్ మీటింగ్లో వాళ్ళ పరిష్కరించారా లేదా, లేదా ఏంటి ఏం చేయాలనేది కూడా మీరు ఆలోచించాలి. కాబట్టి ప్రజాప్రతినిధులు కూడా ప్రభుత్వ అధికారులకు ఏ ఏవైతే ఉంటాయో అవే ప్రజాప్రతినిధులు కూడా వర్తిస్తాయి. దయచేసి మీరందరూ కూడా నెక్స్ట్ మీటింగ్ అటెండ్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.